సైఫ్ అలీఖాన్ పైన జరిగిన జరిగిన దాడి అంతా కూడా మొత్తం దేశాన్ని కుదిపేసింది. అందరూ కూడా భయాందోళనకు చెందిండ్రు. బట్ ఇప్పుడు ఏమని వార్త వస్తుంది, ఇదంతా కూడా ఒక డ్రామా కావాలని సైఫ్ అలీ ఖానే క్రియేట్ చేసుకుని చెప్పేసి ఒక మంత్రి అన్నాడు ఏకంగా. ఇది నిజమే అంటారా?
వీళ్ళకి భోపాల్ పరి ఇప్పుడు మనకి హైదరాబాద్లో నిజాంలు ఎలా, భోపాల్ సైడ్ పటౌడి వాళ్ళ సామ్రాజ్యం. హమీదుల్లా పటౌడి అనే ఆయన లాస్ట్ వాళ్ళ సుల్తాన్, ఇంకా వీళ్ళ దాంట్లో రాజు. ఆయన నైన్టీన్ సిక్స్టీలో చనిపోయాడు. తర్వాత ఆయనకి ఇద్దరు కూతుర్లు, సాజిదా, అబీదా. సాజిదా, అబీదా ఇద్దరు కూతుర్లలో అబీదా ఏం చేసింది, పాకిస్తాన్ వెళ్ళిపోయింది పెళ్లి చేసుకొని. ఓకేనా?
అబీదా. ఓకే.
ఇప్పుడు సాజిదా ఒకతే ఉండింది. తర్వాత ఈయన ఏం చేసింది, మా తండ్రి ఆస్తి ఇద్దరికి రావాలి, కానీ మా అక్క ఎలాగో శత్రు దేశానికి వెళ్ళిపోయింది కాబట్టి ఆమెకి ఇండియాతో సంబంధం లేదు, సో ఇండియాలో ఉన్న మా ఆస్తులన్నీ మావి అని సాజిదా రాచి రాయించుకుంది తన పేరు మీద.
ఓకే.
ఇప్పుడు తర్వాత ఏం చేశారంటే మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన శత్రువుల ఆస్తులు ఉన్నాయి అంటే ఎలా పరిగణించారంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిజాం కూడా ఇండియా వచ్చిన తర్వాత వీళ్ళు ఇవ్వాల హైదరాబాద్, మేము ఇవ్వమన్నారు, మాకు మీకు సంబంధం లేదని. తర్వాత వీళ్ళు బలవంతంగా తీసుకున్నారు. సో వీళ్ళు శత్రువుల కిందికే లెక్క వీళ్ళకి. ఇలా భోపాల్లో ఉన్నటువంటి పటౌడీలు కూడా వీళ్ళకి అదంతా కూడా శత్రు దేశానికి సంబంధించినటువంటి ఆస్తులు అన్నట్టుగా పరిగణలోకి తీసుకున్నాం అన్నట్టుగా రాసుకున్నారు. సో ఈ సాజిదా ఎలా కొట్లాడుతుందంటే, బాబు ఇది నువ్వు ఈ రూల్ ఇప్పుడు తెచ్చావు, నేను ఎప్పుడో నైన్టీన్ సిక్స్టీ టూలోనే రాయించుకున్నా నాదని, ఇప్పుడు ఇది నాదవుతుంది, మీది ఎలా అవుతుంది, మీరు దాన్ని ఏం చేయడానికి వీల్లేదంటే కోర్టులో వాదనలు ప్రతివాదనలు నడుస్తున్నాయి. ఆస్తి వాల్యూ పదిహేను వందల కోట్లు, పదిహేను వేల కోట్లు, సారీ not వందలు, పదిహేను వేల పదిహేను వేల కోట్లు.
వేల కోట్లు, ఓకే.
ఆ భోపాల్ దగ్గర వీళ్ళ పెద్ద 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 కోటలు, ఆ ల్యాండ్లు అన్నీ వీళ్ళవే.
ఓకే.
ఇంకా బంగారం గింగారం ఎంత ఉందో మనకి తెలియదు.
ఓకే.
సో ఆ సాజిదాకి కొడుకు మన్సూర్ అలీ ఖాన్, ఎవరంటే మన సైఫ్ అలీ ఖాన్ వాళ్ళ నాన్న.
ఓకే.
విచిత్రం ఏంటంటే ఆ సాజిదా ఇప్పుడు వీళ్ళ నానమ్మ ఇప్పుడు కూడా ఇంకా బతికే ఉంది.
ఓకే ఓకే ఉంది
ఇప్పుడు ఈ రోజు కూడా బతికే ఉంది. నిన్న సైఫ్ మీద దాడి జరిగినప్పుడు కూడా పాపం ఆవిడ అనారోగ్యానికి గురైతే హాస్పిటల్లో చికిత్స పొందుతుంది. ఈ రోజు దాకా ఆవిడ బతికే ఉంది.
ఓకే.
అండ్ మన్సూర్ అలీ ఖాన్ ఏం చేశారు, షర్మిలా ఠాగూర్ని పెళ్లి చేసుకున్నాడు. ఆవిడెవరు అంటే అప్పట్లో యువకుల కళలు రాని పెద్ద హీరోయిన్. ఇప్పుడు మనకి శ్రీదేవి ఎలాగో అప్పుడు వాళ్ళకి అలా.
ఓకే.
మన్సూర్ అలీ ఖాన్ కూడా టైగర్ అనేవాళ్ళు, టైగర్ పటౌడి అనేవాడు. ఇప్పుడు ఇక్కడ మన అసదుద్దీన్ ఓవైసీ వాళ్ళ అబ్బాయి ఉన్నాడా, అజారుద్దీన్, ఆయన కూడా అందరూ టైగర్, హైదరాబాద్ కా టైగర్ అంటారు. అట్లా ఆ పటౌడీకి ఆయన టైగర్ అనేవాళ్ళు మన్సూర్ అలీ ఖాన్.
ఓకే.
వీళ్ళు కొన్నాళ్ళు ఉన్న తర్వాత ఇప్పుడు సైఫ్ అలీఖాన్ కి ఆ ఆస్తి అంతా రావాలి. సో ఇప్పుడు ఏంటి, కోర్టులో ఇప్పుడు మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ శత్రు దేశానికి శత్రువుల ఆస్తి ఇది, గవర్నమెంట్ స్వాధీనం చేసుకోవాలన్నట్టుగా వీళ్ళు రాసుకున్నారు. వీళ్ళు దానికోసం కొట్లాడుతూ ఉంటే లాస్ట్ అది ఎప్పుడో వాదనలు అయ్యి అయ్యాయి ఒక నెల రోజులు గడువు ఇచ్చింది మొన్న. ఆ నెల రోజుల గడువు లాస్ట్ ఫ్రైడేకే అయిపోయింది.
ఓకే.
ఏ రోజైతే గడువు అయిపోతుందో ఆ టైంలోనే సైఫ్ మీద దాడి జరిగింది.
ఓకే.
కత్తి దాడి. అడ్వకేట్లు కూడా పెద్దగా అంటే ఆ సిచ్యువేషన్లో ఏం చేస్తారు, ఆ గడువు అయిందండి నువ్వు కత్తిపోట్లు వెళ్ళి సంతకాలు పెట్టి అక్కడ కోర్టుకి ఏదో చేయలేవు. కోర్టు పనుల కంటే మన ఒంటి పనులు ముఖ్యం కదా. ఆ టైంలో జరిగిన దాడి అనమాట. ఆ టైంలో కరీనా కపూర్ ఇంట్లో లేదు. ఇప్పుడు రాసుకునే వాళ్ళకి మంచి స్టఫ్ దొరికింది. సైఫ్ అంటే మొదటి భార్య ఉంది, రెండో భార్య ఉంది. మొదటి భార్య పిల్లలకి ఎక్కడ మొత్తం ఆస్తంతా రాయించేసుకుంటాడేమోనని సైఫ్ని చంపేసి తను ఆస్తంతా కొట్టా కొట్టేయాలనుకుంది కరీనా కపూర్, అందుకే ఇలా జరిగింది అని చెప్పేసి ఒకరు రాస్తే, దాన్ని ఇంకొకరు ఇంకోలా రాసి ఇంకొకరు ఇంకోలా రాస్తే ఆ వార్త ఆ మంత్రి దగ్గరికి వెళ్ళింది. ఆ మంత్రి దాన్ని నిజమని నమ్మాడు. ఎలా అయితే మన కొండా సురేఖ దగ్గరికి మొన్న ఒక వార్త వస్తే ఆవిడ అది నిజమని నమ్మి అంత అనర్గళంగా మాట్లాడిందో, సేమ్ అలాగే ఈ మంత్రి కూడా ఈ వార్త నిజమని నమ్మి అనర్గళంగా మాట్లాడాడు. ఇప్పుడు అదే మనం డిస్కస్ చేస్తున్నాం. ఓవరాల్ ఇదంతా జరిగింది అది.
ఓకే, అంటే ఇందులో నిజంగా డ్రామా కాదు ఇది?
చిచి అట్లా అది వాళ్ళ ఆస్తబ్బా, ఎప్పటి నుంచో ఉంది, రాజ రాజవంశం వాళ్ళది. సైఫ్ అలీ ఖాన్ చాలా రిచ్, సినిమాలో సంపాదించింది పక్కన పెడితే, ఇంకా సినిమాలో సంపాదించింది కూడా మాట్లాడుకుంటే మన్సూర్ అలీ ఖాన్ సంపాదించాడు, షర్మిల సంపాదించింది, సైఫ్ సంపాదించాడు, కరీనా సంపాదించింది, వాళ్ళ పిల్లలు కూడా సంపాదిస్తున్నారు. ఇంకా బోల్డ్ ఉంటుంది వాళ్ళకి డబ్బులు. సో ఏదో ఇప్పుడు వచ్చిన రూల్ ప్రకారంగా అది మాకు కావాలి, స్వాధీనం చేసుకుంటాను వీళ్ళు, నీ రూల్కి దీనికి ఏం సంబంధం లేదని పాపం ఆవిడ అలా కొట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు ఆ గడువు పూర్తయింది. ఇప్పుడు ఒక క్వశ్చన్ మారింది. క్వశ్చన్ ఏంటంటే మళ్ళీ కోర్టు ఇంకేమైనా చిన్న గడువు ఇస్తుందా వీళ్ళకి లేదా అని. పాపం ఇప్పుడు ఆయన ఆ దిగులతోనే తొందరగా కోలుకున్నాడు. తొందరగా కోలుకున్న తర్వాత ఆ పాపం మళ్ళీ పదిహేను వందల పదిహేను వేల కోట్లు నా హాస్పిటల్లో నెలలు నెలలు ఉంటే కుదరని పని. అందుకే ఎక్కడెక్కడి నుంచో డాక్టర్లను పిలిపించుకొని వీలైనంత తొందరగా చికిత్స చేసుకొని బయటకు వచ్చాడు. అంత కత్తితో పొడిస్తే ఎగురుతున్నాడు, డాన్సులు చేస్తున్నాడు, ఇదంతా డ్రామా అని ఈయన అంటున్నాడు.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit Tv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit Tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit Tv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.